ఏమేమో చేసినట్టు కలరింగ్ ఇస్తా ఉన్నాడు. కానీ ఇలా సగటున యాభై శాతం కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోయినాయి ఈ దేశంలో. వాళ్ళకు కూడా అర్థం కాదు సన్నాసులకు, నేను ఎందుకు అప్పుల పాలయ్యానో ఆయనకే అర్థం కాదు. ఇలా ఈ దేశంలో ఈ దేశంలో కుటుంబాలు ఎందుకు అప్పుల పాలైనాయి అంటే, ఈ దేశంలో పాలన సక్రమంగా లేక, రావాల్సినటువంటి రాబడి ఎట్లొస్తుందో అర్థం కాక, నా తప్పుల వల్ల నేను అప్పుల పాలయ్యానని చెప్పి ఎవరిని ఎత్తి ఆడు కొట్టుకుంటున్నాడు తప్ప, ఇదే యాభై శాతం కుటుంబాలు ఈ దేశంలో అప్పుల పాలు కావడానికి ఈ తోపతాసిన నరేంద్ర మోడీ అని ఎవరికి తెలియదు. ఈ దేశంలో బ్యాంకులన్నీ ప్రైవేటీకరణ అయినాయి, లుచ్చగల్ల చేతులు పడిపోయినాయి. ఇవాళ క్రెడిట్ కార్డులు ఈఎంఐల పేరు మీద కాల్చుక తింటున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఏర్పడ్డది. ఇవాళ బ్యాంకు వ్యవస్థ ఘోరంగా ఉన్నది, బిజినెస్ వ్యవస్థ ఘోరంగా ఉన్నది, పెరిగినటువంటి ధరలు ఇలా అన్ని రకాలుగా ధరలు పెంచడంతో జీవన విధానానికి తనకు వచ్చిన ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు క్షణాల్లో ఇట్లా మొత్తం ఐస్లాగా కరిగిపోతా ఉన్న డబ్బంతా. ఇలా అప్పుల పాలైపోయినటువంటి కుటుంబాలు ఇలా ఆందోళన బతుకుతా ఉన్నాయి. కేవలం నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ హటావో దేశ్ బచావో అన్నటువంటి నినాదంతో కనుక ప్రజలు పోతే బరాబర్ ఈ దేశం బాగుపడుతుంది. ఈ అప్పులో ఉన్నటువంటి కుటుంబాలు బయటికి రావాలంటే నరేంద్ర మోడీ ఓడిపోవాలన్నటువంటి సిద్ధాంతం ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ చాలామంది అనుకోవచ్చు నరేంద్ర మోడీ అట్లా చేస్తాడు, పాకి ఏం చేయలేరు మీ వల్ల. నేను ఏమంటున్నానంటే పదేళ్ళలో పదకొండేళ్ళలో మీరు ఏం చేయలేదు అన్న. నరేంద్ర మోడీ ఆర్మీని వీక్ చేసినట్టే ఇలా ఇజ్జత్ పోయింది ప్రపంచ దేశాల ముందు. ప్రపంచ దేశాల ముందు ఆర్మీ రిక్రూట్మెంట్ లేదు. అగ్నివీర్ లాంటి పథకాలు తెచ్చిండు. ఇలా ఈ దేశము ఇలా ఏందో ఉండదు. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఫైటరా? ఈ దేశంలో ఉన్నటువంటి దళిత యువకులు ఫైటర్లు, ఈ దేశంలో ఉన్న బహుజనులు ఫైటర్లు, ఈ దేశంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అందరూ వాళ్ళు ఆర్మీలో జాయిన్ అయ్యి ఈ దేశ రక్షణలో బార్డర్లో కాపలుంటారు. వాళ్ళు రా ఫైటర్లు, వాళ్ళు ఫైటర్లు. ఈ దేశ ప్రజలు పన్నులు కట్టి ఈ దేశ ప్రజలు వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులు కొనుక్కోవడం ద్వారా వచ్చిన డబ్బులతోని జీతాలు ఇస్తూ ఈ దేశంలో కాపాడుకుంటే కాపలా పెట్టినటువంటి పరిస్థితికి ఇలా నరేంద్ర మోడీ దేశాన్ని కాపాడుతున్నట్టు వీళ్ళు కలరింగ్ ఇస్తారు ఈ కులపిచ్చి మత పిచ్చి వాళ్ళంతా. నేను చెప్తా ఉన్నా, Narendra Modi, we are demanding, we are asking, we are questioning Narendra Modi. You are concentrating on Rahul Gandhi family, how to abolish them. Your concentration is on Adani Ambanis. Your concentration is how to enjoy in the other countries. You are wandering all the world, but you are not able to concentrate the situation of uh, real situation, reality of the Indian, Indian people. We have been suffering lot. So many, nearly fifty percent of the families were facing money problems. All the families, they borrowed from others. They are unable to repay the borrows. They are, they are suffering a lot due to the ruling system of Narendra Modi. The system of ruling Narendra Modi should change. ఇవాళ బీజేపీ గప్పాలు కాదు, మా రఘునందన్ లాంటి వాళ్ళు, మా ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళు, మా అరవింద్ లాంటి వాళ్ళు, ఇంకా కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు గప్పాలు తప్ప వీళ్ళు పొడిచేది ఏం లేదు. వీళ్ళు పెద్ద పనికి మళ్ళీ మాటలు మాట్లాడుతూ మా మోడీ ఉన్నాడు, మా మోడీ ఉన్నాడు, మీ మోడీ ఉన్నాడు అంతే తప్ప, అంటే దొంగదారి దొడ్డిదారిన గెలుపు తప్ప వీళ్ళ నుంచి కైతలేదు. ప్రాజెక్టులు కట్టనోడు, ఉద్యోగాలు ఇయ్యనోడు, ఆర్థిక వ్యవస్థ నాశనం చేసినోడు, అడ్డగోలుగా సిలిండర్ ధర పెంచినోడు, పేదరికాన్ని పెంచి పోషించినోడు, ఇలా నిరక్షరాస్యతను పెంచి పోలిచ్చి ఇలా అలాంటి ప్రధాని మళ్ళీ గెలుస్తూ ఉన్నాడంటే బరాబర్ ప్రజలకు ఏం చేత గెలుస్తూనే ఉన్నంటే ఎక్కడో మ్యానిపులేట్ జరుగుతూ ఉన్నది. పోరి ఇండియన్ ఆర్మీని పెంచిండా? పెంచలేదు. ఉద్యోగ రిక్రూట్మెంట్ ఇచ్చిండా? ఇవ్వలేదు. మరి ఇలాంటి యువని వ్యక్తి మళ్ళీ గెలుస్తున్నాడు, మళ్ళీ దేవుడు అయిపోతున్నాడు. ఎందుకంటే మీడియా ప్రాబ్లము, లుచ్చలకే లుచ్చ మీడియా మొత్తం ఉండవే. నరేంద్ర మోడీ గోధి మీడియా అయిపోయింది. నరేంద్ర మోడీ నన్ను చూడు నా అందము చూడు, నన్ను చూడు నా గడ్డము చూడు, నన్ను చూడు నా కోటును చూడు అన్నటువంటి అందాలే తప్ప ఏం లేదు ఆడ. ఏతులు తప్ప, పొంకనాల మాటలు తప్ప, ఇలా తాకట్లు పెట్టి మత పిచ్చితోని గెలవడం తప్ప ఇంకా ఏం లేదు. ఈ మీడియా, జాతీయ మీడియా మొత్తం పోయి నరేంద్ర మోడీ సంకల ఈగి మొత్తం ఇప్పుడు ఏందో నరేంద్ర మోడీ ఏమో చేసినట్టు, నరేంద్ర మోడీ ఏందో ఉద్ధరించినట్టు చూపిస్తారు ఈ గాడిద కొడుకులు. ఏం లేదు. నేను ఎప్పటి నుంచో చెప్తాను, మీరు అందరూ కూడా AVM ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందిలోకి తీసుకుపోవండి. వాస్తవమైన పరిస్థితి చెప్తే తప్ప ఈ దేశం బాగుపడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు వచ్చింది నరేంద్ర మోడీ? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి ఈ దేశానికి? ఎవడో వచ్చి ఈ దేశంలో అడుగుపెట్టి మన వాళ్ళని చంపిపోతే మన ఆర్మీ లేదా? ఇద్దరు చాలు మనోళ్ళు, ఇద్దరు చాలు. ఏం చేస్తున్నారు మీ యొక్క ఆర్మీ చీఫ్స్? ఏం చేస్తున్నాడు ఈ దేశ హోంమంత్రి? ఏం చేస్తున్నాడు ఈ ప్రధానమంత్రి? అసలు మీ పని ఏంది? ఎవరి కోసం పనిచేస్తారు? ఏ వర్గాల కోసం పనిచేస్తారు? ఎందుకు మీరు దేశాలు తిరిగి వస్తారు అంటే ఏమి లేదు. మసి ఊసి మారడయాలమ్మి ప్రజలను మబ్బులో పెట్టి జై శ్రీరామ్ పేరు చెప్పి హిందుత్వం ముసుగులో మనం ఒక్కటి కావాలి, మనం ఒక్కటి కావాలి. నువ్వు అప్పుల పాలై సచ్చినా సరే కానీ మనం ఒక్కటి కావాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కులాలు వేరైనా మతాలు వేరైనా we are Indians. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైనటువంటి ఈ దేశ వారసత్వ సంపద నా గర్వకారణము. ఇదిరా కావాల్సింది. వాడు క్రిస్టియన్ కాబట్టి వాడు మంచోడు కాడు. నువ్వు మంచోడవు అయితే, నువ్వు గుళ్ళకి రాణిస్తే, నువ్వు అంటరానితనం చూపించకపోతే, మీరందరూ పిల్లలు ఇచ్చి చేసుకుంటే ఈ మతంలో ఎందుకు వచ్చారా సన్నది? ఆ మతం కూడా అంతే, అదేమో సుఖమైంది. వాళ్ళంటే కూడా కుల, అందులో కూడా మళ్ళా కులాలు ఉన్నాయి.
చేసేది యేసుప్రభే, యేసుప్రభు ఒక్కడే, కానీ కులాలు అట్లే ఉన్నాయి ఆ క్రిస్టియన్ల. అదో దరిద్రం. ఇక్కడ దేవుడు శ్రీరాముడు, అందరికి శ్రీరాముడే, మళ్ళీ కులాలు వేరు, గుళ్ళు వేరు. ఇలాంటి లుచ్చ కాలం నడుస్తూ ఉన్నది. ఎవడైతే మేధావి ఉన్నాడో, ఎవడైతే ప్రధానుడు ఉన్నారో, ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఈ మతాలను పొడగొట్టడానికి, ఈ కులపిచ్చిన వాడికి ఎవడు పనిచేయలేదు. నరేంద్ర మోడీ అసలు చేయలేదు. పొట్టి బటవాజి మాటలు, అబద్ధాల మాటలు, ఏమి శాత కాకుండా చెప్పని నుంచి చాతి అంటారు. ఏం కాదు, ఏమి లేదు, అందులో ఉత్తదే డంబాచారం.